ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి. మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి.
రాయ్, నీ పేరేంట్రా?
అప్పాజీ.
అంత గొప్ప పేరు పెట్టుకుని ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదురా?
ఏ పేరు పెట్టుకుంటే మీరు పెట్టుకోరో చెబితే ఆ పేరు పెట్టుకుంటానండి.
మాటకు మాట చెప్తావురా తప్పుడు నా కొడక.
తప్పు సార్. బలం ఉంది కదా అని కింద వాడి మెడ మీద కొడితే పైవాడు తల మీద కొడతాడు.
ఓహో, నువ్వేనా వాడికి బాస్?
ఒక్క ఈయనకే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాస్ మొత్తానికి నేనే. విన్నావుగా?
ఏంట్రా నేను వినేది?
మళ్ళీ రా అన్నావో లేచిన కెరటం కింద పడేలోగా నువ్వు లేచిపోతావు.
కొడతావా?
మాస్ కొట్టుడు తెలియదనుకుంటా. పైనుంచి కొట్టడం మొదలెడితే కింద నుంచి గ్యాస్ బ్లోఅవుట్ అవుద్ది.
స్మగ్లింగ్ చేసుకుని బతికేవాడికి కూడా ఇంత ఇదా?
Spelling mistake sir. పెద్ద పెద్ద వాళ్ళు స్మగ్లింగ్ చేసి దేశాన్ని దోచుకు తినేస్తుంటే వాళ్ళు గడ్డు కొట్టి ఆ డబ్బులు మాకు పంచుతున్నాడు. అది క్యారెక్టర్.
మన డిపార్ట్మెంట్ పట్టుకున్న సగానికి పైగా స్మగ్లింగ్ కేసులు మురళీ పట్టించినవే సార్.
పోలీసులు పట్టుకోలేని ఆ దొంగ సరుకుని తను పట్టుకుని మా కడుపు నింపుతున్నాడు సార్.
మాకు జీతాలు సరిపోక మురళి ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నాం సార్. కావాలంటే మా వీపులు కొట్టండి, కానీ ఇంతమంది పొట్టలు కొట్టకండి సార్.
మీరెన్ని కథలు కహానీలు చెప్పినా నా డ్యూటీ నేను చేస్తాను. ఆ సూట్ కేసు ఇవ్వు, ఇవ్వు.
స్వామియే!
అది మ్యాటర్.
సారీ, డ్యూటీ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్ గా ఉండాలి. స్మగ్లింగ్ అంటే సూట్ కేసులే కాదు, తలకాయలే లేపేసే వాళ్ళు హార్బర్లో తిరుగుతూ ఉంటారు. వాళ్ళ మీద ఎత్తండి మీ లాఠీ.
లాఠీలే కాదు, టైం వచ్చినప్పుడు గన్సే పేల్తాయి.
Done, all the best.
ఏంటి నీ పొగరు? ఈ జనాన్ని చూసుకోనా?
మన పొగరు పౌరుషం జనంతో రాలా, జన్మతహనే వచ్చాయి.
I will see.
అయ్య బాబోయ్, డీసీపీ గారు డిసప్పాయింట్ అయినట్టున్నాడు పాపం.
అవునబ్బాయ్యా, ఈ బ్రీఫ్ కేసులోకి అయ్యప్ప బట్టలు ఎలా వచ్చినాయి?
బ్రీఫ్ కేసు మారుద్దామని లోపలికి తీసుకెళ్లాను. ఇంతలో పోలీసులు రావడం చూసి మార్చకుండా తెచ్చేశాను. అయ్యప్ప దీవించాడు, అయ్యగారు తప్పించుకున్నారు.
పొరపాటు, నాతో పెట్టుకున్నవాడు ఎవడూ తప్పించుకోలేడు. ఎంత కాలానికి దొరికావురా?
మందు ఎక్కువే కక్కుంటుంటే పక్కకి తీసుకెళ్తున్నాం. Manners less fellow.
గుడ్ ఈవినింగ్ ఐజీ గారు, గుడ్ ఈవినింగ్, నమస్తే.
గుడ్ ఈవినింగ్ పెద్దిరాజు గారు. ఎక్కడా మా కోడలు?
అదిగో. పెళ్లి చూపులంటే సిగ్గుపడే రాదేమోనని ఊరికే పార్టీ అని చెప్పి తీసుకొచ్చాను.
ఓహో, మావాడు అంతే.
ఆ, ఆ.
అమ్మాయిని చూద్దురా అన్నాను, సిగ్గుపడి రాలేదు. ఒరే ఫోటోగ్రాఫరు ఆ అమ్మాయిని ఫోటో తీరా.
సార్, అలాగే సార్.
పెద్దదాన్ని నేను ఒకదాన్ని బతికున్నానని ఇక్కడ ఎవరికైనా గుర్తుందా? ఎందుకుంటుంది?
ఆహా, ఏంటా అరుపులాగా? బయట ఎవడన్నా నీ కేకలు వింటే ఇంట్లో లేడీస్ మందు కొడతారనుకుంటారు, నా పరువు పోద్ది.
ఆ తాగుబోతు కూతలే వద్దనేది. పగలనక రాత్రి అనక కష్టపడి ఇల్లు నడుపుతున్నాడు రా మురళి. వాడికి పెళ్లి చేసి ఒక ఇంటి వాడిని చేద్దామన్న జ్ఞానం కూడా లేదా నీకు?
ఉంది కాబట్టే ఇప్పుడే ఒక అమ్మాయిని చూసి వస్తున్నా.
ఏంటి నువ్వే?
ఆహా, నా మాట మీద ఎప్పుడు నమ్మకం వచ్చింది నీకు? ఇదిగో చూడు, ఫుల్ బాటిల్ ఎలా కళకళలాడుతుంది.
అబ్బా, వచ్చేయ్.
ఏంటి
వచ్చేయ్, మురళికి పెళ్లి సంబంధం వచ్చింది. అమ్మాయి ముత్యంలాగా లేదు.
తెచ్చింది నీ కొడుకు కదా. పిచ్చిదాని ఫోటో తెచ్చినా మంచి ముత్యంలానే కనిపిస్తుంది.
అసలు నీకు చూపించాలనుకోవడమే నా బుద్ధి తక్కువ. పూల పిశాచి.
ఏంటే ముసలి హడావుడి హడావుడి చేస్తున్నావు?
ఒరే మురళి, నీకు పెళ్లి సంబంధం వచ్చిందిరా. నీ కాబోయే పెళ్ళాన్ని బాగా చూసుకో.
నువ్వు చూసావుగా, చాలేవే.
అబ్బా, వేడో మాలోకం. అబ్బా, రెక్కల గుర్రం మీద వచ్చిన చుక్కల రాన్లా ఉంది.
ఏమే ఒకసారి ఇవే.
ఏంటి నేను చూశానుగా చాలులే.
ఫోటో? అది కాదులే, ఏమంటుంటే
ఏవే ఎలా ఉందిరా?
వాళ్ళకి మ్యాచింగ్ అదిరిపోద్దు కదూ.
సూపరు.
ఏమోనబ్బాయా, మనమేమో క్లాస్ గా పెరిగినాళ్ళం, ఈ పిల్ల మాసలాగే ఉంది.
మీ మామ మూతేం కాదు అన్నా. ఈ అమ్మాయిని చూసాక నాకేమనిపించిందంటే నువ్వు అర్జెంట్ గా గెటప్ సెటప్ మార్చాలా.
బాబాయ్, ఈ చీర ఎలా ఉంటుంది చెల్లికి?
నీ చెల్లి కొన్నవి సాలేరా, నీకు మంచి సూట్ కొనుక్కో.
ఈ సూట్లు సూట్ కేసులు మనకెందుకు బాబాయ్?
అన్నా అన్నా, మన లేడీస్. సారీ అన్నా, మీ లేడీసు.
జుజుబిళ్ళల్లో ఇదేమిటి బాబాయ్ సడన్ గా మెరుపుతేగా ఇక్కడ మెరిసింది?
అన్నా, ఈ అమ్మాయి నిన్నే ఫాలో అవుతుంది.
అంతేనంటావా?
ఇప్పుడు నువ్వు అస్సలు వీక్ అవ్వకూడదు.
కోడి వయస్సు కదా, వయస్సు బుసలు కొడుతున్నప్పుడు మనసు ఇలా మెలికలు తిరుగుతూ ఉంటుంది.
ఇదిగో మన స్టైల్ మార్చాలి.
అవునరా, మన స్టైల్ మారాలి.
హాయ్. ఓ ఓ ఓ
ఏందన్నా వదిన చూడలా?
ఏమనుకుంటుంది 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 ఏమనుకుంటుందిరా నా గురించి? నా గురించి ఏమనుకుంటుందిరా అది?
నాకేం తెలుసన్నా?
కనుక్కో. ఏంట్రా ఏమనుకుంటుంది నా గురించి అది?
తాను ఏమనుకుంటుందో నాకు తెలియదు కానన్నా, నేను మాత్రం ఒకటి అనుకున్నా.
ఏంట్రా అది?
నిన్ను చూడగానే ఎగిరి దూకేద్దాం అనుకున్నా.
ఎక్కడికి? సముద్రంలోకా? చెత్త నా కొండిల్లారా, చెత్త చెట్టపు చెత్త గడ్డపిచ్చిన ఒరిజినాలిటీ చెడగొడితే అది వెళ్ళిపోదు.
వెళ్ళిపోయింది కదా
అబ్బాయా.
ఎక్కడికి వెళ్ళిపోయేది చూడు.
ఏం జరిగింది ఇక్కడ?
జోజోబి లొల్లో.
నీ మామ పిల్లో ఏం కాదు, మోసల్లా కొడక. పద.
ఏమా మురళీడు అయ్యో ఎక్కడికి వెళ్ళాడు?
బయటికి వెళ్ళాడు. ఏ ఏం కావాలి నీకు?
అలా కాదే, ఇంతసేపు అయింది బిడ్డ కనబడట్లేదే అని.
వాడితో పనా లేకపోతే మందుతో పనా?
కొంప తీసి నీ దగ్గర ఇచ్చెళ్ళాడా?
ఆ ఇచ్చాడులే.
ఏది ఏది ఏది
అబ్బాబా ఇస్తానుండు, వాడెక్కడికి వెళ్ళాడు అడగవా?
ఏ ముందు ఇవ్వే.
ఇస్తానుండ్రా కక్కుర్తి వెధవా. ఛీ!
ఆహా, ఇవాళ మన టైం చాలా బ్రహ్మాండంగా ఉంది. ఏం దర్శనం?
అన్నా లేడీసు ఆడ.
జుజుబిలలో మా లేడీస్ కూడా మనలాగే గుళ్ళు గోపురాలంటే ఇష్టం అనుకుంటా.
ఆ పిల్ల వచ్చింది దేవుడి కోసం కాదా అబ్బాయా?
పులిహోర కోసం అయి ఉంటుంది.
అన్నా ఖచ్చితంగా ఆ పిల్ల నీకోసం వచ్చిందన్న. మన షాపులో హ్యాండ్ ఇచ్చింది కదా, ఇప్పుడు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వచ్చి ఉంటది.
మనం గుళ్ళో ఉంటామని మా లేడీస్కి ఎలా తెలుసోయ్?
ఎలా తెలుసు అంటావేంటన్నా? మొగలిపోతలు ఎక్కడుంటాయో నాగుపాముకి చెప్పాలా ఏంటి?
ఇంకెందుకు లేటు, వెళ్ళి ఎరగది తీసుకో.
ఇక చూసుకో. హలో ఓ ఓ ఓ
న్యాచురల్ గా అంతే కదన్నా.
ఏమనుకుంటుంది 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 నా గురించి? ఏమనుకుంటుంది నా గురించి అది తెలుసుకో.
అన్నా నేను ముందే చూసా, ఇందుకే చెప్పలా.
ముందే చూసావా? ముందే చూసావా? ముందే చూసావా? ఎందుకు చెప్పలా? నీ అబ్బా ఎందుకు చెప్పలేదురా? బాబాయ్ అసలు ఏమనుకుంటుంది నా గురించి అది? లొల్లో. పొట్లాలు ఇప్పండ్రా.
ఎక్స్క్యూజ్ మీ, ఏం కావాలి సార్?
ఈ మాత్రం కొండ గంజి పట్రా.
Ganja? What you mean?
అదేనయ్యా సూపు. పెద్ద హోటల్లో గంజిని సూప్ అంటారులే.
సూపో పాపో మనకెందుకురా, మా గంజి మా కట్టురా పో.
వెళ్ళి పట్రా, తినండ్రా.
Sir sir outside food not allowed sir.
ఓరి నీ అబ్బా, ఇక్కడ పార్సల్ తీసుకెళ్ళి బయట తినొచ్చు కానీ బయట ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ తినకూడదా? వెళ్ళి గంజి పట్రా.
ఎలవయ్యా.
ఏంటి బాబాయ్?
అటేం లేదా భయ్యా, తిను.
కమాన్.
జుజుబిళ్ళల్లో బాబాయ్ మా లేడీస్లా లేరు.
నాకేం కనిపించడం లేదు అబ్బాయి, నువ్వే చూసుకో.
ఏరా అంజీ, నా కోసమే కదూ? ఏంట్రా ఏంట్రా వీడు సడన్ గా?
నువ్వు ముందుంటే నీ వెనకాల పడుద్ది, నువ్వు వెనకాలంటే నీ ముందు పడుద్ది. ఇద్దరు ఎదురు బెదురు అయితే అమ్మాయి ఎడమొహం ఎత్తది. ఆ అమ్మాయి లెక్కలేంటో కానీ మాకు పక్కలు తడిసిపోతున్నాయి. అన్న, ఈ విషయంలో మా సపోర్ట్ నీకు పెద్దగా ఉండదు, నువ్వు సోలోగా ప్రిపేర్ అయిపోవా.
ఈ పూట దీన్ని వదిలేది లేదు, ఉట్టి కొట్టాల్సిందే. జుజ్జుబిళ్ళల్లో ఓసే నిన్ను ఆగో ఇటు. నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు? ఆహా, నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు అని? ఏంటే బిత్తర చూపులు చూస్తున్నావేంటి? కూర్చో కూర్చో. ఏమిటి నవ్వుతున్నావు?
చూయింగం.
కూసై. ఏంటి డర్రయ్యావా? భయపడ్డావా? మన మామూలు లేడీస్ మీదే చెయ్యం, అందులో నువ్వెవరు? మా లేడీస్. <laughs> భయపడకు. ఏమన్నా తింటావా?
వింటాను.
ఏంటి వినేది?
నువ్వెవరు?
నువ్వె నీ జెంట్సు.
నేనెవరో తెలుసా?
మా లేడీసు.
ఎవరు చెప్పారు?
మా మామగారిని మీ మామగారిని చెప్పలా?
మా మామ ఎవరు?
మా డాడీ.
మీ మామ ఎవరు?
నీ డాడీ. అది సరే కానీ ఒంటికి డ్రెస్ అంటే గోడకి వాల్ పోస్టర్ అంటే ఇచ్చినట్టు ఇలా వాల్ పోస్టర్ లాగా ఒంటికి అతుకుపోయే డ్రెస్ అంటే మనకిష్టం ఉండదు. చక్కగా బొట్టు పెట్టుకో, కాటుక రాసుకో, చీర కట్టుకో, జాకెట్ వేసుకో, పసుపు రాస్. ఈ జుట్టు అంటే మరి ఎంత ఉంది? కట్టింగా? వారు నీ అబ్బా, ఇటువంటి కట్టింగ్లు గిట్టింగ్లు అంటే మనకు పడవు. పెళ్ళయ్యాక ఎప్పుడు చేయించొద్దు. చేయించవులే. ఇప్పుడు బారెడు జడలో చారెడు మల్లెపూలు పెట్టి మొగుడు పక్కలోకి వచ్చి సరసం మొదలు పెడితే తస్సా చెక్క బారెడు పొద్దయ్యేదాకా జుజ్జు బిళ్ళల్లో అనుకో.
What are you saying? I'm I'm not following you.
పెళ్ళయ్యాక follow అయిందే ఉందిలే. నువ్వు నాకు నచ్చావు, ఇంట్లో చెప్పేశా. నేను నీకు నచ్చా కదా, ఇంట్లో చెప్పేశావా?
చెప్పలా.
ఏ
నువ్వే రేపు మా ఇంటికొచ్చి చెప్పు.
నువ్వు ఇంత ఇదిగా అడగాల, ఆర్డర్ అయ్యాలి గాని. రేపు పొద్దున కల్లా ఎలా తయారై వస్తానో చెప్పనుగా.
ఆహా, అదిరింది
ఓహో, పంచగట్టింత అందంగా ఉంటుందని ఇప్పుడే తెలిసిందన్న.
పంచకట్టైనా మీసకట్టైనా కట్టేవాడులో తిప్పేవాడులో ఉంటుంది.
అన్నా. ఈ పంచగట్లో కనుక వదిన నేను చూసిందనుకో గట్టి పట్టుకుని వదలదన్నా.
ఏంటి పంచ?
కాదు నిన్నన్నా.
వదులు, బట్టలు అలిగిపోతున్నాయి.
అబ్బా
అబ్బబ్బా, పొగిడింది చాలా ఆపండ్రా, నా దిష్టే తగిలేటట్టుంది.
అన్ను సొక్కెట్టగానే పెళ్లి కల వచ్చేసింది నీకు.
సూపరు.
ఇక బయలుదేరండి.
బయలుదేరన్నా.
ఏంట్రోయ్ బ్రహ్మోత్సవానికి వెళ్తున్నట్టు కట్టకట్టుకుని బయలుదేరారు, ఎక్కడికి?
Marriage looks, marriage talks.
Ladies ఎవరు?
మా లేడీసే.
అదే ఆ లేడీస్ ఎవరని.
ఎవరా? మందు ఎక్కువ తాగుతున్నావు, మద్దు దొబ్బింది నీకు. నువ్వే కదా ఒక అమ్మాయి ఫోటో తీసుకొచ్చి అన్నయ్య చేతిలో పెట్టి కనెక్షన్ ఇచ్చావు. అన్నయ్య స్విచ్ ఆన్ చేశాడు, అమ్మాయికి కరెంట్ పాస్ అయిపోయింది, గిజ గిజలు ఆడిపోతుంది.
ఇప్పుడు నేను ఇచ్చే షాక్కి వీడి గిలగిలలాడతాడు.
ఏంటది?
అసలు ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదా?
అవని అమ్మ.
అదేంట్రా ఫోటో తెచ్చావుగా?
ఫోటో తెచ్చాను కానీ అమ్మాయిని తెచ్చానా? మన పెద్దోడు స్టూడియోకి వెళ్ళి క్వార్టర్కు ఫార్టీ రూపీస్ ఇవ్వరా అన్న, ఫార్టీ పైసా కూడా ఇవ్వనని డార్క్ రూమ్కి వెళ్ళాడు. ఒరేయ్ నీ బ్రతుకే డార్క్ అని అక్కడున్న ఫోటోలు తెచ్చా. వీడిని చూసా మ్యాచ్ అవుతుందని దాంట్లో ఫోటో ఇచ్చా.
ఎంత పనిచేసావురా?
ఈడేం తక్కువ చేశాడా? మొన్న గాంధీ జయంతి రోజు తీసుకొచ్చిన మందు బాటలు నాకు ఇవ్వకుండా పైనుంచి ఏలాడించి ఊరించాడు. అందుకే బొమ్మ చూపించి ఊరించాను. బాగా ఊరాడుగా. Tit for tat.
మందు కోసం పగబట్టావా? పాపం, నువ్వు ఆ ఫోటో ఇచ్చిన కాడి నుంచి కళ్ళగంటూ బతుకుతున్నాడు రా.
అన్నను మోసం చేయటం మహాపాపం బాబాయ్.
ఇన్నాళ్ళకి వాడికి ఒక తోడు దొరికిందని వాడితో పాటే మేము మురిసిపోయాం. ఇప్పుడు చూడు బిడ్డ ఎంత బాధపడుతున్నాడో.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏమిటి? ఆ అమ్మాయి ఎవరో ఏమిటో వెనకబడ్డాను, ఏ ఏమేమో అనేశాను. ఆడపిల్ల ఎంత ఇబ్బంది పడిందో పాపం. నేను వెళ్ళి కనీసం సారీ చెప్పేసి వస్తాను.
ఎవరో తెలియకుండా ఎక్కడికైనా వెళ్తావురా?
నానా నానా, నా ఫోటో స్టూడియోకి వచ్చి ఫోటోలు తెచ్చావా?
ఈడెవడరా మూసేసిన కేసిన మళ్ళీ ఓపెన్ చేస్తున్నాడు? ఏరా వారం క్రితం ఫోటోలు తెస్తే ఇప్పుడు కళ్ళు తెరిచావా?
కళ్ళు తెరవటం కాదు, పర్మనెంట్ గా మూసేసేవాడిని. ఆ ఫోటోలు ఎవరియో తెలుసా? పెద్దరాజు గారి చెల్లెలి.
ఎవర్రా పెద్దిరాజు?
స్టేట్లోని పెద్ద కోటీశ్వరుడు వాడు. హైదరాబాద్ లో కేకేస్తే వైజాగ్ లో జనం గజగజలాడతారు.
ఆహా, అమ్మకన్నా పెద్ద కొంత వాడిది.
ఆ నార్మల్ నా పీకల మీదకి తెచ్చావు. వాళ్ళ ఫోటోలు పోయాయని చెప్తే పెద్దిరాజుగాడి మనుషులు.
సమయానికి నిమ్మకాయ దొరకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? భలే మంచి రోజు.
ఎందుకు బామ్మ జీవితాలతో ఆడుకుంటావు?
సరే, ఆ అమ్మాయి ఎక్కడుంది?
నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఓయ్, ఎవరు నువ్వు?
పేరు మురళీకృష్ణ, ఊరు వాల్తేరు, ఏరియా హార్బర్.
అబ్బా, పెద్ద చీఫ్ మినిస్టర్ లా చెప్పావే.
ఆ ఐడియా మనకి లేదు కానీ అనుకుంటే అవడం ఎంతసేపు.
ఎంత కాన్ఫిడెన్స్ అయ్యా బాబు నీకు? ఆ మాత్రం కాన్ఫిడెన్స్ మా వాళ్ళకి లేకపోయా.
మా అన్నకి దేవుడిచ్చిందే కాన్ఫిడెన్స్.
కాన్ఫిడెన్స్ ఎంత ఉందో కలేజా దానికి డబల్ ఉంది.
ఏయ్, కహానీలొద్దు. ఎందుకు వచ్చావు?
ఎందుకేంటి తమ్ముడు, కొత్త పెళ్లి కొడుకులా ఉన్నాడు, మన ఆశీస్సుల కోసం వచ్చి ఉంటాడు.
ఈ ఆశీస్సుల అనుగ్రహాలు పైవాడు ఎప్పుడో ఇచ్చాడు.
మరి దేనికి వచ్చావు? ఏమన్నా చందా కావాలా?
తెల్ల పంచి కట్టుకున్న కృష్ణదేవరాయల మనకు దానాలు ఇచ్చేలా ఉన్నాడు, మనల్ని చందా ఎందుకు అడుగుతాడు?
నువ్వు నోరు మూస్తావా?
నిజం చెప్తే ఒప్పుకోరు మీరు.
మేము వచ్చింది సంధి కోసం అండి.
సంధ్య ఎవరితో, ఎందుకు?
అదే సార్, మీ ఇంట్లో బొప్పాస్ పండులాగా పచ్చగా పసుపుగా దానిమ్మ మొగ్గలాగా ఎర్రగా బుర్రగా ఉంటుందే ఒక లేడీసు. ఆ లేడీస్ మా లేడీస్ అనుకుని పొరపాటు పడ్డాను.
లేడీసా?
అదిగో మా లేడీసే. ఆ లేడీసే మా లేడీస్ అనుకుని ఏదోదో వాగాను, ఎగస్ట్రాలు ఎన్నో మాట్లాడేశాను. సారీ చెప్తే చేసిన పాపం పోతుంది కదా అని మ్యాటర్ తెలియకుండా ఎగస్ట్రాలు చేశాను. నీ మనసు బాధ పెట్టాను. నేను చేసింది తప్పే, తప్పు ఒప్పుకుంటున్నా. నువ్వు వేరే జెంట్స్ చూసుకో. సార్, మీరు ఆ లేడీస్కి బ్రదర్స్ అనుకుంటున్నాను, అందుకే మీకు చెప్తున్నాను. సారీ, తప్పు జరిగింది.
అవునరా, తప్పు జరిగింది.
ఇంతసేపు ఈ లేబర్ గాని మాట్లాడించేమని చేస్తే తప్పు తమ్ముడు.
రై, గేట్లు మూసుకొని మీ నేర్చుకోండి.
ఆహా, ఆశ దోశ అప్పడం వడ వేసేద్దామనే.
ఏంటి బాబు దీని అర్థం? పలుగుతో పొడుస్తావా?
మహాభారతంలో శ్రీకృష్ణుడు గీత చెప్పాడు, ఇక్కడ మురళీకృష్ణుడు గీత గీస్తాడు. గీత దాటారో తాట తీస్తాడు. ముందుకొచ్చే గుండెలున్నోడు ఉంటే రండిరా, రొమ్ములు పగులుతాయి.
ఏంటి వచ్చేది? ఇంత పవర్ చూపెట్టాక ఎవరో రారు. ఒరే మీరు రాకండి రా, వాళ్ళు రారు, వీళ్ళు అసలు రారు. మీరు ఎలా?
తప్పు జరిగిందని చెప్పాలని వస్తే మీరు తప్పు చేస్తారా? చెప్పు కింద వాన పాపలో తొక్కేస్తా.
పులి పులిరా.
పులి అంట పులి, చారలేని పులి, మొగటం లేని మహారాజుని ఎన్నెన్నో ఊహించుకున్నాను. అన్నిటికీ రాసి పెట్టుండద్దు. వాళ్ళ అన్నయ్యల ముందే దాన్ని లాక్కొచ్చుంటే పులి కాదురా సింహం సింహం అనుకునేదాన్ని.
ఏమిటే నీ నస?
ఆ నస కాదు, నాంచుడు కాదు. పిల్లని తీసుకొస్తావు, మాఘమాసంలో లగ్నం పెడతాము, ఆ మరు సంవత్సరం మనం ఎత్తుకుంటానని.
ఆ మనవణ్ణి ఎత్తుకొని ఫోటో దిగి ఆ ఫోటో స్వాతి పత్రిక పంపిద్దాం అనుకుంటే నీ ముసిల్ది.
నువ్వు ఆగరా, గంజియవే.
గంజి అంటే గంజి. ఒరే, నీకు పెళ్ళాం వస్తే కోడి మాంసం అన్ని వండి పెడుతుందిరా.
ఒసే బామ్మ, బాగా వంటలు చేసేదాన్ని ఒక దాన్ని చూసి పెట్టవే, తాళి కట్టేస్తా.
అలాగే నాన్న. ఆ పిల్లే నీకు పెళ్ళంగా నాకు కావాలి.
నాకు కూడా తనే పెళ్ళంగా కావాలి. నా బాధ ఎవరికి చెప్పుకోను? తను కూడా నేనే మొగుడుగా కావాలని కానీ అనుంటే ఎవడడ్డొచ్చినా తీసుకొచ్చేవాడిని.
రే అటు చూడు.
చేసిన దానికి నిన్నే సారీ చెప్పానుగా, ఇంకేం కావాలి?
నువ్వే కావాలి నాకు, మొగుడిగా కావాలి.
చూడమ్మా, నువ్వేదో ఎమోషనల్లో వచ్చినట్టున్నావు.
కాదు, సెన్సేషన్ చేద్దామని వచ్చాను. I love you.
అది కాదు నేను చెప్పే.
జుజుబిలల్లో
వసిని బుగ్గ గిల్లో.
మా అబ్బాయిలో ఏం నచ్చింది పిల్లో?
మా ఇంటికొచ్చి పొరపాటు చేశాను అని చెప్పినప్పుడు నీలో మంచితనం నచ్చింది. ఎదురే లేదని ఫీల్ అయ్యే మా అన్నయ్యల్నే వణికించినప్పుడు నీలో మగతనం నచ్చింది. ఇంతకంటే మంచి మొగుడు దొరకడు అని నీకోసం వచ్చాను.
వామ్మో, ఎన్ని కార్లు వస్తున్నాయి ఏందన్నా?
ఏంట్రా చూపు? నీకు మా చెల్లి కావాల్సి వచ్చిందా?
స్పెల్లింగ్ మిస్టేక్ గురు, మీ చెల్లె మా అన్న కావాలని వచ్చింది.
మాలతి, ఎందుకు వచ్చావు ఇక్కడికి?
నిన్న మీకిచ్చిన డోస్ సరిపోక మీరొచ్చారు, తనకు కావాల్సిన డోస్ కోసం తను వచ్చింది.
నోరు మీ లేపడతానా?
ఆగండి, మనకు పద్ధతి ఉందిగా బాబాయ్, మంచికి మంచి పంచికి పంచ్. మంచిగా అడిగి చూద్దాం. ఆ ఏంటి ఏంటమ్మా అసలు విషయం ఏంటి బామర్ది?
బామ్మర్దా, ఆఫ్టర్ ఆల్ లేబర్ గాడివి, నీ రేంజ్ అంటే మా రేంజ్ ఏంట్రా?
రే, మా జెంట్స్ ని మళ్ళీ రే అన్నావో నోట్లో నాలుక తెగుద్ది.
ఒసేయ్
రేయ్, మళ్ళీ మా లేడీస్ ని వస్తాయన్నావో ఒంట్లో నర నరము తెగుద్ది.
ఆహా, ఏం జంటండి, ఇద్దరూ మంటే.
నోర్మై, ఏంట్రా ఏంట్రా గంజికే గతిలే నీకే అంతుంటే బెంచ్లో తిరిగాను మాకెంత ఉండాలరా? నువ్వు నర్రనాలు తెంపడం కాదురా, బెంజికా టైర్ల కింద చీమల్లా నలిపి దాన్ని తీసుకెళ్తా చూస్తావా?
అబ్బా, నువ్వు బెంజిలోంచి దిగొచ్చావు, మేము గంజిలోంచి ఎదిగొచ్చాం. చూద్దామా బెంజో గంజో. అంజే
అదే గంజి పవరు.
చూసారా మా గంజి చేతుల్లో మీ బెంజి ఎలా గిజగిజలాడుతుందో?
చూశాం బాబు. లేబరో జిందాబా, మాసో జిందాబా. కార్లు కొంచెం దించండి బాబు.
ఎగరేసిన తలలు కిందకి దిగితేనే గాని ఎత్తిన కార్లు దిగవు. లేబర్ని తక్కువ అంచనా వేసి తప్పుడుగా మాట్లాడినందుకు క్షమాపణ చెప్పాలి.
అంతే కదా, సారీ అని చెప్పండి.
ఏంట్రా సారీ చెప్పేది? పెద్దిరాజు పెద్దిరాజు తమ్ముళ్ళం.
అయితే కార్లు ఇసిరేయండి. మరి అది ఇది కాదంటే ఎలాగండి?
అన్నో.